నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో గృహ జ్యోతి పథకం 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రారంభించిన MLA దొంతి మాధవరెడ్డి. అర్హులైన వారందరికీ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని నేడు నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలోని 18వ వార్డులో గృహ జ్యోతి పథకం 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని MLA దొంతి మాధవరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ తక్కలపల్లి రవీందర్ రావు, కార్పొరేటర్ రాజేందర్, ఓర్స్ తిరుపతి, విద్యుత్ శాఖ సిబ్బంది డిఈఏఈ, బిల్ మేనేజర్ సంపత్రావు తదితరులు పాల్గొన్నారు.
నాకు రాదన్న.
200 యూనిట్లు ఫ్రీ, 200 యూనిట్ల ఖరీదు 257. మొత్తం అంతా కలిసి మరి అదే మొత్తం ఆడికి 250, 200 యూనిట్ల వరకు ఫ్రీ. అంటే దాని కాస్ట్.
నాకు రాదు.
జర కొంచెం వెనక జరగండి, వెనక జరగండి, వెనక జరగండి, మీరు వెనక జరగండి.
పద్మ.
మీరు చూడండి కొంచెం, మీరు జరగండి, వెనక జరగండి.
బయటికి రమ్మను సార్. సార్ ముందుకు రమ్మా.
సరిపోతుంది.
ఇటు చూడమ్మా.
ఇప్పుడు మీకు ఫ్రీ. మనం ఎన్నికల ముందు చెప్పినాం కదా, అదే ఇప్పుడు ఇది ఈ బిల్లు అంటే బిల్లు మొత్తం 447 రూపాయలు మొత్తం మనకు ఫ్రీ వచ్చినట్టు. ఇల్లు కడతావా?
కడతానైనా ఇల్లు బాగా
కడతావా? మరి మేము ఇచ్చేది 5 లక్షలే, మరి ఇంకా లక్ష 2 లక్షలు ఎక్కువైతాయి ఉన్నాయా?
ఏమైతే చేసుకుంటే ఏదో బాధ్యత ఏం చేస్తా, నాకు ఐదు బిడ్డలు, కొడుకులు లేరు, కొడుకులు లేరు.
దాచినావా ఏమన్నా? ఓకే ఇస్తా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ముగ్గుపోతా. మీ అత్తయ్య తీయదా?
అక్క.
అవుతుంది సార్, సరిపోతుంది, చాలు సార్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.